Koo Koo TV.
Ratipur అనే ఒక చాలా అందమైన గ్రామం ఉండేది. అక్కడ ఒక్క వ్యక్తి కూడా పేదవాడు కాదు. ఒకరోజు ఆ ఊర్లో ఉండటానికి ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. ఒక పాడుబడ్డ ఇంటిని అతను ఉపయోగిస్తాడు. ఆ తర్వాత పనికోసం అతను సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు.
అరే, కొత్తగా వచ్చినట్టున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు? నేను పక్క ఊర్లో ఉండేవాడిని సర్పంచ్ గారు. నేనేమనుకుంటున్నానంటే ఇక్కడే ఉండాలి అని. అలాగా, మరి నువ్వు ఇక్కడెక్కడ ఉంటావు? సర్పంచ్ గారు, నేను ఊరి సరిహద్దుల్లో ఒక పాకం చూశాను, అక్కడే నేనుందామనుకుంటున్నాను. అలాగా, అయితే ఆ పాతింట్లో ఉందామనుకుంటున్నావా? ఏం పర్వాలేదు, ఉండొచ్చు. కానీ నువ్వు ఈ ఊళ్ళో ఎక్కువ రోజులు ఉండలేవు. ఎందుకని సర్పంచ్ గారు? ఈ ఊర్లో ఏ వ్యక్తి కూడా పేదవాడు కాదు, నువ్వు మాత్రమే. ఊరి వాళ్ళు నిన్ను స్వీకరిస్తారా లేదో. అరే సర్పంచ్ గారు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాతో పాటు బోలెడంత డబ్బు తీసుకొచ్చాను. మీరేమీ నేను పేదవాడినని కంగారు పడకండి. నేను ఆ పాత ఇంటిని కొత్తగా మార్చుకుంటాను. మరైతే నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినట్టు? నువ్వు పని కోసం వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చావనుకున్నాను. అవును, మీరు సరిగ్గానే అనుకున్నారు. నేను ఇల్లు కట్టిన తర్వాత నాకు పనిగాని కొత్త దుకాణం కానీ పెట్టాల్సి వస్తుంది. అందుకనే మిమ్మల్ని సలహా అడుగుదామని వచ్చాను. అలాగా, సరే అయితే బజార్లో నా చోటు ఒకటి ఖాళీగా ఉంది, నువ్వు కావాలంటే అది కొనుక్కోవచ్చు. మరి ఇల్లు కట్టుకోవడానికి మనుషులు ఎక్కడ దొరుకుతారు? వాళ్ళని వేరే ఊరు నుంచి పిలుచుకోవాలి. నువ్వేం కంగారు పడకు, ప్రస్తుతానికి ఆ ఇంట్లో ఉండు. రేపు తెల్లవారుగానే వాళ్ళని అక్కడ పంపిస్తాను. అలాగే సర్పంచ్ గారు, మరి నేనుంటాను.
ఆ మాట చెప్పి లచ్చు అక్కడ్నుంచి తన ఇంటికి బయలుదేరి వెళ్తాడు. ఇక సర్పంచ్ నవ్వడం మొదలు పెడతాడు. సాయంత్రం అవుతుంది. సర్పంచ్ ఇంటికి ఇద్దరు వ్యక్తులు వస్తారు.
లలిత్, మోహిత్, ఒక కొత్త పని వచ్చి పడింది. ఏం పని సర్పంచ్ గారు? ఈ ఊరి సరిహద్దుల్లో ఒక పాత ఇల్లుంది కదా, ఆ ఇంటికి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. లచ్చు అతని పేరు. చాలా ధనం ఉంది అంటున్నాడు. ఒక కొత్త దుకాణం పెట్టాలనుకుంటున్నాడట. అలాగే ఒక ఇల్లు కూడా కట్టించుకోవాలనుకుంటున్నాడట. అయితే మీరేం కోరుకుంటున్నారు? మేము ఇల్లు కట్టాలా? మోహిత్, ఆయన చెప్పేది పూర్తిగా విను. అతను బోలెడంత డబ్బు తెచ్చాడంటున్నాడు కదా. అవునా సర్పంచ్ గారు? <laughs> సరిగ్గా అర్థం చేసుకున్నావు నువ్వు. ఓ, అయితే అదన్నమాట విషయం. అయితే మేము అతని ఇల్లు కట్టడానికి రేపే వెళ్తాము. సాయంత్రానికల్లా పని పూర్తి చేస్తాము. <laughs> సరే, ఇక పని మొదలు పెట్టండి.
మరుసటి రోజు లలిత్ ఇంకా మోహిత్ లచ్చు వాళ్ల ఇంటి దగ్గరికి వెళ్తారు.
అరే లచ్చు, ఇక్కడే ఉంటున్నావా నువ్వు? సర్పంచ్ గారు నువ్వు ఇక్కడే ఉంటావని మాకు చెప్పారు. నువ్వు అసలు లోపలున్నావా లేదా?
అంతలో తలుపు తెరుచుకుంటుంది. లచ్చు బయటికి వస్తాడు.
అవునవును, నేనే లచ్చుని. ఈ ఇంటిని నేను కొనుక్కున్నాను. మీరు దీనిని చక్కగా నిర్మించండి. మీరేం కంగారు పడకండి, మొత్తం అంతా శుభ్రం చేసేస్తాం. ఈ పాడుబడ్డ ఇల్లు మెరిసిపోతుంది చూడండి. సరే సరే, మరి డబ్బుల గురించి మీరేం కంగారు పడకండి. నేను పని పూర్తవగానే మొత్తం డబ్బులన్నీ ఇచ్చేస్తాను.
లలిత్ ఇంకా మోహిత్ ఇంట్లోకి వెళ్లగానే వాళ్లు చూస్తారు. అక్కడ ఒకే ఒక్క ఇనపెట్టి ఉంటుంది. అలాగే ఒక బట్టల మూట.
సరే మరి, మేము పనిని మొదలు పెడతాము. అలాగే, మీరిద్దరు పని మొదలు పెట్టండి. ఏమైనా అవసరమైతే నాకు చెప్పండి. అలాగే అలాగే.
ఇద్దరూ పని చేయటం మొదలు పెడతారు. ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. లచ్చు ఇలా అంటాడు.
చూడండి, నేను మీ ఇద్దరి కోసం తినడానికి ఏమైనా తీసుకొస్తాను. అలాగే అలాగే, మాకు ఆకలేస్తుంది, మీరు వెళ్ళండి. అలాగా ఇవాటి పనిని మేము పూర్తి చేస్తాం. మొత్తం శుభ్రం చేసేస్తాం. <laughs> అలాగే అలాగే, సరే, మీరిద్దరు పనిచేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
లచ్చు అక్కడ్నుంచి ఆ మాట చెప్పి వెళ్ళిపోతాడు.
అన్నా అన్నా, అతను వెళ్ళిపోయాడు. ఇక మనం మన పనిని మొదలు పెడదాం. రాగానే పని పూర్తయింది మోహిత్. అదేలా అన్నా? అలా చూడు, ఒక్క పెట్టుంది, ఇంకొక మూటుంది. అందులో బట్టలున్నాయనుకుంటా. ఈ వ్యక్తి ఇక్కడ ఇంక ఏ వస్తువు పెట్టలేదు. అలాగా, అయితే ఆ ఖజానా ఖచ్చితంగా ఈ పెట్టెలోనే ఉండుంటుంది. <laughs> మీరు చాలా తెలివైన వారన్నా. సరే మోహిత్, శుభ్రం చేసేద్దాం పద. <laughs>
ఇద్దరూ కలిసి ఆ ఇనపెట్టెను తెరుస్తారు. వాళ్లకి బంగారు, వెండి నాణాలు కనిపిస్తాయి. ఇద్దరూ మొత్తం ఇనపెట్టెను తీసుకొని అక్కడ్నుంచి పారిపోతారు.
అరే లలిత్, మోహిత్, ఎక్కడికి వెళ్ళారు మీరిద్దరు? నేను భోజనం తీసుకొచ్చాను మీకోసం.
లచ్చు వాళ్ల కోసం అన్ని వైపులా వెతుకుతాడు. కాని తనకి వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాత చూసేసరికి తన ఇనపెట్టి మాయమైపోయి ఉంటుంది. అది చూసి తను ఏడుస్తాడు.
అరే అరే, దోచుకున్నారు, నన్ను పూర్తిగా దోచుకున్నారు. నేను జీవితం అంతా కష్టపడి సంపాదించుకున్నది మొత్తం దోచుకున్నారు. ఇప్పుడు నేనేం చేయాలి?
లచ్చు సర్పంచ్ ఇంటికి వెళ్తాడు.
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు. ఏమైంది లచ్చు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అసలు? అంతా దోచుకున్నారు, నన్ను దోచుకున్నారు.
కాస్త ప్రశాంతంగా ఉండి ఏం జరిగిందో నాకు చెప్పు. మీరెవరైతే ఇద్దరు వ్యక్తులను పంపించారో వాళ్ళు నా మొత్తం డబ్బు, నా జీవితంలో నేను కష్టపడి మొత్తం సంపాదించింది మొత్తం దోచుకున్నారు. అక్కడి నుంచి పారిపోయారు. ఇదెలా సాధ్యమవుతుంది? వాళ్ళిద్దరూ మొత్తం డబ్బు దోచుకున్నారా? ఎంత డబ్బు ఉంటుంది ఆ పెట్టెలో? చాలా డబ్బు. నేను జీవితాంతం కష్టపడి సంపాదించింది. నేను నా భూములు ఇళ్ళు అమ్మి ఆ డబ్బుల్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను. ఈ ఊరికొచ్చి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకున్నాను. బంగారం, వెండి నాణ్యాలు చాలా ఉన్నాయి అందులో. అలాగా? ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. సరే ఉండు, నేను నీకు నీళ్లు తీసుకొస్తాను.
ఎప్పుడైతే సర్పంచ్ లేచి ముందుకు వెళ్తాడో అప్పుడు తన పాకెట్లో నుంచి ఒక బంగారు నాణెం కింద పడుతుంది. లచ్చు దాన్ని తీస్తాడు. ఆ తర్వాత దాన్ని దీర్ఘంగా చూస్తాడు.
సర్పంచ్ గారు, ఈ నాణ్యం నాది. అంటే ఈ దొంగతనంలో మీకు భాగం ఉందన్నమాట. నాకు నా డబ్బులు తిరిగివ్వండి. <laughs> అలాగా? అయితే నీకు తెలిసిపోయిందనమాట. ఏం పర్వాలేదు, ఇక నీకు తెలిసిపోయింది కాబట్టి ఏం చేయగలం? బయటకు రండి లలిత్, మోహిత్.
లలిత్ ఇంకా మోహిత్ ఇద్దరూ బయటికి వస్తారు.
మీరు ముగ్గురు తోడు దొంగలు, అది నాకు అర్థమైంది. నోరు మూసుకోయక, డబ్బుల మీద ఇంత వ్యామోహం పనికిరాదు. అందుకనే మేము నీ దగ్గర నుంచి తీసుకున్నాం. అవును లచ్చు, మేము నీకు ఉపకారం చేశాం. ఈ వ్యామోహాల నుండి విముక్తి పొందడానికి. <laughs> ఇతన్ని బయటికి గెంటేయండి.
లలిత్ ఇంకా మోహిత్ అతన్ని బయటికి తోసేస్తారు.
వెళ్ళిక్కడి నుంచి. మళ్ళీ నువ్వు ఈ ఊళ్ళో అసలు కనిపించకూడదు.
లచ్చు ఏడుస్తూ అడవిలోకి వెళ్ళిపోతాడు. ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అంతలో అక్కడికి ఒక బికారి వస్తాడు.
ఏంటి బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? మీకు అర్థం కాదులేండి. ఒక పేదవాణ్ణి మరో పేదవాడు అర్థం చేసుకోకపోతే ఇంకేం లాభం చెప్పండి? నేనేం పేదవాణ్ణి కాదు. నా డబ్బులు మొత్తం ఈ ఊరి సర్పంచ్ దొంగిలించాడు. మరిప్పుడు నువ్వు పేదవాడు అయినట్టే కదా. <laughs> అవును, బహుశా నువ్వు చెప్పింది నిజమేనేమో. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు అసలేం అర్థం కావడం లేదు. నాకు కొంత డబ్బివ్వు, అప్పుడు నేను నీకు సాయం చేస్తాను. ఇప్పుడే పేదవాడిని ఎగతాళి చేశావు, అంతలోనే మళ్ళీ డబ్బు అడుగుతున్నావు. విచిత్రంగా ఉందే. అర్థం చేసుకోగలను, కానీ ఎంత ఆకలిగా ఉందంటే మాటల్లో చెప్పలేను.
లచ్చు తన జేబులో నుంచి డబ్బులు మొత్తం తీసి అతనికి ఇచ్చేస్తాడు.
ఇప్పుడు నా దగ్గరుంది ఈ కొంచెం డబ్బులే. మొత్తం డబ్బులు ఇచ్చావు నాకు, మరి నీకోసం ఏముంచుకోలేదే? నువ్వు ఆకలితో ఉన్నావు. నేనివాళ భోజనం చేశాను, నువ్వు కూడా తిందింతో. ఏం కావాలి నీకు? నేను నీకు అది ఇచ్చేస్తాను. నా మాట వృధాగా పోదు. అందుకని ఆలోచించి మాట్లాడు. నువ్వు చెప్పేది అబద్ధం కాదేమో. అయినా సరే నేనిప్పుడు ఆలోచించే స్థితిలో లేను, కోరుకునే స్థితిలోనూ కూడా లేను. నీకు ఏది సరిగా అనిపిస్తే అదే ఇవ్వు. సరే, అయితే నువ్వు ఏ అయితే ఇంట్లో ఉంటున్నావో అక్కడ ఒక పెద్ద భవనం ఏర్పడుతుంది. ఏంటి, నిజంగానా? అంత పెద్ద భవనమా? నువ్వు నాకెందుకు ఇస్తున్నావు? నేను వీటన్నిటికీ దూరంగా ఉంటాను. నేను ఎవరిని వేడుకోను, ఎవరికి ఏదీ ఇవ్వను. ఏదైతే దానంగా లభిస్తుందో దాన్ని మాట్లాడకుండా స్వీకరిస్తాను. నువ్వు నాకిచ్చిన దానికి నీకు నేను తిరిగిచ్చాను.
అంతలో బికారి అక్కడ ఒక ఇనపెట్టెను ప్రత్యక్షం చేస్తాడు. దానిని లచ్చూకి ఇస్తాడు.
ఈ ఇనపెట్టేంటి? చూడు బాబు, ఈ ఇనపెట్టెలో లెక్కలేనంత డబ్బుంది. నీకు ఎప్పుడూ కూడా డబ్బులకు లోటుండదు. నువ్వు తప్పించి ఎవరైనా సరే ఈ ఇనపెట్టెను తెరిస్తే వాళ్ళు ఇందులో బందీలైపోతారు. మీకు చాలా చాలా ధన్యవాదాలు. అరే, ఇలా చూడు, ఎందుకు కంగారు పడుతున్నావు? భగవంతుడి పేరు జపిస్తూ పని పూర్తి చేసుకో. ఆ తర్వాత ఏం జరగాల్సింటే అలా జరుగుతుంది.
లచ్చు చేతులు జోడించి ఆ వ్యక్తికి ప్రణామం చేస్తాడు. అతను వెళ్ళిపోయిన తరువాత తన ఇంటికి బయల్దేరి వెళ్తాడు. ఎప్పుడైతే అతను తలుపు తెరుస్తాడో అప్పుడు లోపల అది చాలా పెద్ద భవనంలా ఉంటుంది.
భలే, ఇది నిజంగానే ఒక పెద్ద భవనంలా ఉంది.
లచ్చు చాలా ఆశ్చర్యపోయి మొత్తం భవనమంతా చూస్తాడు. అప్పుడే తన తలుపుని ఎవరో కొట్టినట్టుగా శబ్దం వినిపిస్తుంది. ఇనుపెట్టెను అక్కడ పెట్టి తను వెళ్లి తలుపు తెరుస్తాడు. తలుపు తెరిచి చూడగానే లలిత్, మోహిత్ లోపలికి వస్తారు. వాళ్ళు ఒక్క క్షణం ఆశ్చర్యానికి గురవుతారు.
ఇదేంటి? ఇదెలా సాధ్యం? ఏంటిది? ఈ ఎప్పటి నుంచి? ఏం పని నుండి వచ్చారు? ఎందుకు వచ్చారు ఇక్కడికి? సర్పంచ్ గారు.
సర్పంచ్ కూడా ఇంటి లోపలికి వస్తాడు.
ఏంటి మీ ముగ్గురికి ఇప్పుడు నా నుండి ఏం కావాలి? దివ్యంగా దివ్యంగా ఉంది ఈ భవనం. ఇది నీకెలా వచ్చింది? నీకెందుకు? నీ పనేదో నువ్వు చూసుకో. ఇక ఇక్కడి నుంచి వెళ్ళండి. ఈ ఇంటిని నేను కబ్జా చేస్తాను కొన్ని రోజుల్లో. ఈ ఇనపెట్ట అక్కడ కనిపిస్తుంది కదా, దాంట్లో చాలా డబ్బు ఉందని నాకు అనిపిస్తుంది.
అవును సర్పంచ్ గారు, సరిగా చెప్పారు మీరు. తను ఇంతకు ముందు తీసుకొచ్చాడే అటువంటి పెట్టేలాగానే ఉంది ఇది. తన దగ్గర కేవలం ఒకైనా పెట్టే ఉందనుకున్నాం మేము, కానీ తను రెండో దాన్ని దాచిపెట్టాడనుకుంటాను. ఇంత దివ్యమైన భవనం నాలాంటి సర్పంచ్ దగ్గరే ఉండాలి. ఇక ఈ ఇనపెట్టె ఈ భవనంతో పాటు నాకే లభిస్తుంది. భలే! పదండి, దీనిని తెరిచి చూద్దాం సర్పంచ్ గారు. వద్దు, దాన్ని ముట్టుకోకండి. దాన్ని నేను మాత్రమే తెరవాలి. ఇంకెవరైనా తెరిచే ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుందో నేను చెప్పలేను. <laughs> మమ్మల్ని ఏమైనా మొద్దులు అనుకున్నావా? <laughs>
లచ్చు మాటని వినిపించుకోకుండా సర్పంచ్ లలిత్, మోహిత్ ఆ ఇనపెట్టెను తెరుస్తారు. ఎప్పుడైతే వాళ్లు దాన్ని తెరుస్తారో అప్పుడు వాళ్లు ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. లచ్చు వాళ్ల ముగ్గుర్నీ చూస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత భయంతో వెంటనే ఇనపెట్టెను మళ్లీ తెరిచి చూస్తాడు. ఆ ఇనపెట్టెలో వజ్రాలు, ధనం మాత్రమే ఉంటుంది. వాళ్ళు ముగ్గురు ఏమైపోయారో దాని గురించి అసలు ఏమీ తెలియలేదు. అప్పట్నుంచి లచ్చు తన భవనంలోనే నివసిస్తాడు.
Koo Koo TV.